గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రండి సార్ ప్లీజ్, కొంచెం ఇది తీయండి అన్న, నందన్న సార్ ఇక్కడ కూర్చుంటారు సార్, ప్లీజ్ సార్ రండి, ప్లీజ్ సార్ రండి. అదే
అయ్యా
బీసీ న్యాయవాదుల సంఘం నాయకులు జక్కుల వంశీకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా నిజ్జన రమేష్ గారు, తెలంగాణ జనసమితి ఉపాధ్యక్షులు నిజ్జన రమేష్ గారికి స్వాగతం. చీపురు మల్లేష్ యాదవ్ గారు, బీసీ సంఘర్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు చీపురు మల్లేష్ యాదవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. హిందూ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు పర్వత సతీష్ పటేల్ గారికి, హిందూ బీసీ మహాసభ ప్రధాన కార్యదర్శి చింతలగారి వెంకటస్వామి గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా బీసీ జాతీయ నాయకులు మా అన్న కోలా జనార్దన్ గారికి స్వాగతం, సుస్వాగతం, జాతీయ ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు ఈ కార్యక్రమంలో అనేక మంది వక్తలు ఉన్నప్పటికీ కూడా చాలా ఇంపార్టెంట్ వక్త పెద్ద ఆయన ఉన్నారు. కొండలరావు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా టైం దృష్టిలో పెట్టుకొని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వస్తుంది సార్, దగ్గర పెట్టుకోండి, మైక్ దగ్గర పెట్టుకోండి, వస్తుంది అది, మీరు మాట్లాడండి సార్.
మాట్లాడు.
ఇటు చూడు.
ఈరోజు ఇందిరా పార్క్ ఆవరణలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దాని అధినేత మేకపోతుల నరేంద్ర గౌడ్ గారు, వారి బృందం, ఇతర బీసీల బీసీ కులాల నుంచి ఇక్కడికి విచ్చేసిన నాయక ప్రముఖులందరికీ, గతంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన జస్టిస్ ఈశ్వరయ్య గారు, స్పీకర్గా పనిచేసిన పెద్దలు, ఇతర మధు మధుసూదనాచారి గారు, ఇతర ప్రముఖులందరూ, ఆర్ కృష్ణయ్య గారు, ఈ విధంగా యోధాని యోధులందరూ కూడా వేదికపై ఆసీనులై ఉన్నారు. వేదిక కింద కూడా బీసీ పోరాట యోధులు ఆశించిన ఆశించిన ఆసీనులైన ఈ సభలో నేను మాట్లాడగలగడాను నేను ఒక అదృష్టంగా భావిస్తూ కొన్ని కీలకమైన విషయాల్ని మనందరికీ తెలిసే ఉండొచ్చు, ఈ సందర్భంలో మరోసారి గుర్తు చేసుకోవాలనే దృష్టితోటి నాలుగు ఐదు విషయాలు మంచి మీ దృష్టిలో పెట్టాలనుకుంటున్నాను.
ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్ ఆనాడు ఎలక్షన్ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వారు వాగ్దానం చేసిన, మేము నెరవేరుస్తామని చెప్పిన అనేక విషయాలు కామా డిక్ల కామారెడ్డి డిక్లరేషన్గా మనందరికీ తెలిసిందే. దాంట్లో ముఖ్యమైనది, ఇంతకుముందు రాజ్యాంగ ప్ర ప్రస్తావన తీసుకొచ్చారు. రాజ్యాంగ ప్రస్తావన తీసుకొచ్చారు. అసలు రాజ్యాంగంలో రాజ్యాంగ సారాంశాన్ని అంతా కూడా రాజ్యాంగ పీఠికలో పొందుపరిచి ఉన్నారు. ఈ సభలో ఆ రాజ్యాంగ పీఠికలో చేర్చబడిన కీలక అంశాలు ఏమిటి అనే విషయాల్ని ఇక్కడ నాయక బీసీ నాయక ప్రముఖులందరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలా, గుర్తుంచుకోవాలి. ఆ పీఠికని అది క్లుప్తంగానే ఉంటుంది, నేను ఒకసారి మీకు చదివి వినిపిస్తాను.
మైక్ పట్టుకోండి, మీరు మైక్ పట్టుకోండి. మీరు చదవండి సార్, వారు పట్టుకుంటారు, వారు పట్టుకుంటారు, మీరు చదవండి.
ప్రజాస్వామ్య చట్టం రాజ్యాంగ పీఠిక. రాజ్యాంగ పీఠిక అంటే అది ప్రజాస్వామ్యానికి ఒక చట్టంలాగా ఉంటుంది అనే అర్థంలో నేను చెప్తున్నాను. ఈ పీఠికలో ఉన్న కీలకమైన విషయాలు ఏమిటంటే, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, నమ్మకం, మతపరమైన ఆరాధన స్వేచ్ఛని, హోదాలోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని, హోదాలోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని, అవకాశాల్లో ఈ దేశంలో యాభై శాతం జనాభా పైన ఉన్న బీసీలకి సమాన అవకాశాలు దొరికాయి అనేది మనకి చాలా కీలకమైన విషయం. ఏ రంగంలో కూడా, ఏ కీలక రంగంలో కూడా రాజ్యాంగ పీఠికలో కీలక కోణంగా చెప్పబడిన స సమానత్వం, దాంట్లో సమాన అవకాశాలు ఓబీసీలు మాత్రమే, ఓబీసీలకు మాత్రమే ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఏనాడు కూడా సమాన అవకాశాలు దక్కని సామాజిక బృందం ఏదన్నా ఉన్నదంటే అది ఓబీసీలు మాత్రమే. ఇటు దళిత వర్గానికి సంబంధించిన వారికి రాజ్యాంగంలో వాళ్ళకి దొరికిన రక్షణ సూత్రాల కారణం చేత దామాషా హక్కుల వరకు, దామాషా అవకాశాల వరకు దళిత వర్గానికి చెందుతున్నాయి. మన పైనున్న ఆధిపత్య కులాలుగా మనం అంతా చెప్పుకునే అగ్ర కులాలు కానీ మరి ఏదన్నా అనండి వాళ్ళకి, వాళ్ళు మాత్రం వాళ్ళ జనాభా పదిహేను ఇరవైకి మించి ఏనాడు ఉండే అవకాశం లేదు.
వీరు డెబ్బై ఐదు ఎనభై ఐదు ఎనభై శాతం మధ్యన అన్ని కీలక అవకాశాల్లో, అన్ని కీలక రంగాల్లో కూడా ఆధిపత్య కులాలు ఆది నుండి నేటి వరకు కూడా డెబ్బై ఐదు పైన ఈనాడు అది క్రమంగా క్రమంగా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వచ్చింది. కారణం ఏంటంటే దళిత వర్గానికి సంబంధించిన మన సహోదరులు వాళ్ళ దామాషా అవకాశాలు వాళ్ళు పొందుతున్నారు. బీసీలు స్వా పంతొమ్మిది వందల యాభై నాటి ప్రాంతంలో నాలుగు శాతం ఐదు శాతానికి మించి కీలక రంగంలో బీసీలకు దొరకలేని పరిస్థితి గుర్తుంచుకోవాలి. స్వాతంత్రం సిద్ధించిన తర్వాత, రాజ్యాంగం అమలు ప్రారంభమైన తర్వాత పంతొమ్మిది వందల నాటికి విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, అది చట్టసభలు కావచ్చు, పంచాయతీ వ్యవస్థలో కావచ్చు, వీళ్ళ ప్రాతినిధ్యం ఆనాడు నాలుగు శాతం నుండి ఐదు శాతం ఆరు శాతం ఈ ఈ విధంగా ఉంటూ వచ్చింది మొట్టమొదట్లో. అయితే నేడు కాలక్రమంలో ఉత్తర భారతంలో మండల్ ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత, మండల యొక్క ప్రభావం కారణం చేత క్రమక్రమంగా క్రమక్రమంగా ఈనాటికి కొంచెం మెరుగుపడింది బీసీల పరిస్థితి. అది కూడా ఎంతవరకు పది ఇరవై శాతానికి మధ్యలో ఉన్నది తప్ప వీళ్ళ జనాభా యాభై ఐదు అరవై శాతం ఉన్నారు. అవకాశాలు వీళ్ళకి ఆది నుండి నేటి వరకు ఏనాడు కూడా ఏ కీలక రంగంలో కూడా దొరకలేదు. ఇది మన ఇది మన కీలకమైన సమస్య. ఈ సమస్యని ఈనాటి వరకు దేశాన్ని ఏలిన ఆధిపత్య కులాల పార్టీలు, అది కాంగ్రెస్ కావచ్చు, దాని తర్వాత బీజేపీ కావచ్చు, ఏ పార్టీలు కూడా చిత్తశుద్ధితో దేశ జనాభాలో యాభై శాతం పైన ఉన్న బీసీలకి వీళ్ళు ఏనాడు కూడా ఏ కీలక రంగంలోనూ ఏ రంగంలో కూడా దామాషకు దరిదాపుల్లో వాళ్ళ అవకాశాలు వాళ్ళు పొందలేదనే విషయాన్ని మనసులో పెట్టుకోకుండా కేవలం వాగ్దానం వరకు మాత్రమే పరిమితం చేస్తూ అమలయ్యే విషయంలో అయ్యా నేను చట్టం చేశాను, నేను జీవో ఇచ్చాను, నేను ఏం చేయమంటా కోర్టు కొట్టేసిందని ఒక పార్టీ అంటది. కోర్టు కాకపోతే ఇది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. నలభై నాలుగు శాతం రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వంతో తీసుకున్న నిర్ణయం అది జీవో రూపంలో కావచ్చు, చట్ట రూపంలో కావచ్చు, ఏ విధంగా చేసినప్పుడు కూడా ఇది చాలా కీలకమైన సమాచారం మిత్రులారా. మీరు ఉద్యమకారులు, ఉద్యమ నాయకులు జాగ్రత్తగా గుర్తుంచుకొని మీ మీ సంస్థల్లోనూ వ్యవస్థల్లోనూ మీతో పనిచేస్తున్న బీసీలకి మీరు చెప్పవలసిన బాధ్యతలు చెప్పి జనాల్ని చైతన్యం చైతన్యం చేయవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. కాబట్టి మీరు ఈ కీలక కోణాన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. అదేమిటంటే బీసీలు యాభై శాతం పైన ఉన్నారు. న్యాయ వ్యవస్థ ఏమని తీర్పు తీర్పు చెప్తుంది? మొత్తం రిజర్వేషన్లు మొత్తం రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు యాభై శాతం దాటాక వీల్లేదంటారు. అది న్యాయ వ్యవస్థ చెప్తుంది. న్యాయ వ్యవస్థలో బీసీలు ఎవడో లేడు, ఉన్నా కానీ అరకొర ఒకటి రెండు మూడు నాలుగు. సో ఈ విధంగా పరిమితమైన ప్రా ప్రాతినిధ్యంతో అది చట్టసభల్లో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, లేకపోతే అసెంబ్లీలో కానీ న్యాయ వ్యవస్థలో కానీ బీసీల యొక్క ప్రాధ ప్రాతినిధ్యం చాలా నామకం నామమాత్రంగా ఉంటున్న కారణం చేత, వీళ్ళ గొంతు బలంగా లేని కారణం చేత ఏ ప్రభుత్వాలు ఆధిపత్య కులాలకు సంబంధించిన పార్టీ ప్రభుత్వాలు ఏవి కూడా బీసీల హక్కుల విషయంలో, అవకాశాల విషయంలో బాధ్యతాయుతంగా కాన్స్టిట్యూషనల్ స్ఫూర్తితో వ్యవహరించిన కారణం చేత అన్ని అవకాశాలు వారికి దూరం అయిపోతున్నారు. అది చేత ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం గవర్నర్ సంతకం అయిన తర్వాత చట్టం చేసినప్పుడే చేయకపోయినా, జీవో ఇచ్చినా, మరో ఏ విధంగా చేసినా కానీ అది నైన్త్ షెడ్యూల్లో పెడితే కొంతవరకు ప్రయోజనం ఉంటుంది తప్ప ఆ నైన్త్ షెడ్యూల్లో ఉన్న విషయాలను కూడా ఉన్నత న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకి దాన్ని రివ్యూ చేసే అధికారం ఉంటుందని ఒక కేసులో దేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పు చెప్పింది. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసినా కానీ జీవో ఇచ్చినా కానీ అది నైన్త్ షెడ్యూల్లో పార్లమెంట్ ఆమోదంతో దాన్ని పెట్టినప్పుడు కూడా ఖచ్చితంగా అది అమలవుతుందని చెప్పడానికి వీలు లేదనే సంగతి ఇక్కడ నాయ ఉన్న నాయకులంతా గుర్తుపెట్టుకోవాలి. కారణం ఏంటంటే సుప్రీంకోర్టు దాన్ని రివ్యూ చేసి ఇది చెల్లదని చెప్పే అది అధికారం సుప్రీంకోర్టు దగ్గర ఉన్నది. కాబట్టి ఎన్నో అవాంతరాలను ఎదుర్కొంటూ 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 నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు కూడా మాకేదో అయిపోతుందనే భ్రమల్లో బీసీలు ఉండొద్దని నేను హెచ్చరికగా చెప్తున్నాను. సో ఈ విధంగా అనేక విషయాలు ఉన్నాయి. నాకు పరిమితమైన టైం పరిమితం కాబట్టి ఎంతకంటే ఎక్కువగా నేను చెప్పడానికి వీలు లేదు. కానీ రెండు మూడు విషయాలు మాత్రం మీ దృష్టిలో పెట్టాలి. అదేమిటంటే, నేను బీసీల కోసం ఈ శతాబ్ది బీసీ వాదం అనే పేరుతోటి, ఈ శతాబ్ది బీసీ వాదం అనే పేరుతో నేను మాట్లాడిన అనేక విషయాల్ని దీంట్లో పొందుపరచబడి ఉన్నాయి. దయచేసి బీసీ నాయకులు, బీసీలు దీన్ని అధ్యయనం చేయడం ద్వారా మీరు ఏం కోల్పోయారు, మీకు కావాల్సింది ఏమిటి, మీకు అడ్డొస్తున్నది ఏమిటి, ఇట్లాంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఇటువంటి పుస్తకాలు మీరు అధ్యయనం చేయాలి. నేను ఇది రెండు వేల ఏడు వందల సంవత్సరం రెండు వేల ఏడులో ఇది ప్రచురితం అయింది. దీని తర్వాత రెండు వేల పదిహేనులో O B C and state policy, O B C and state policy. దీంట్లో రాజ్యాంగం అమలైన తర్వాత మూడు దశాబ్దాల పైన కూడా బీసీల యొక్క స్థితిగతులు, అది విద్యా వ్యవస్థలోనూ, ఉద్యోగ రంగంలోనూ, న్యాయ వ్యవస్థలో కూడా ఎంత దిగజాడు స్థాయిలో ఉండిపోయిందనే విషయాల్ని హైలైట్ చేస్తూ దీంట్లో వివరాలు ఉన్నాయి. దాని ప్రకారంగా ఏ రంగంలో కూడా, ఏ కీలక రంగంలో కూడా, అది విద్యా వ్యవస్థ కావచ్చు, ఉద్యోగ రంగం కావచ్చు, న్యాయ వ్యవస్థ కావచ్చు, తర్వాత స్థానిక సంస్థలు కాబట్టి ఎక్కడా కూడా బీసీలకి దామాషక దరిదాపులో దాని సగంలో కూడా బీసీలకి ఈనాటి వరకు ఇన్ని దశాబ్దాలుగా దక్కలేదు. బీసీలు ఉద్యమించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మేకపోతు నరేంద్ర గారు లాంటి వారు వందల కొలది తెలంగాణలో ఇంకా ముందుకు రావాల్సిన అవసరం ఉన్నది. అందరు ఈ నాయకులంతా కూడా బలంగా ప్రజలకు ప్రజలకు వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వివరాలు చెప్పి వాళ్ళని చైతన్యం చేయడం ద్వారా ఒక హక్కుల కోసం ఎదురు తిరిగి నిలదీయవలసిన బాధ్యత నాయక నాయకత్వానికి, నాయకులతో కూడా ఉంటున్న జనాలకి ఉన్నది.
సార్ టైం పెద్దవాళ్ళు.
ఈ విషయాలు అంతకంటే వివరంగా చెప్పడానికి నాకు వ్యవధి లేదు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ఈ సభ నిర్వాహకులకి, ముఖ్యంగా నేతబోయిన గడియ.
Thank you sir, thank you, thank you, thank you.